నేను కలిసి ఉండాలి, కలిసి తినాలి, యేసు ప్రభుని నా ఇంటికి తీసుకువెళ్ళాలి అనే ఆశ ఉందో లేదో మనకు తెలియదు. ఆ ఆశను యేసు ప్రభు చూసినాడేమో, అందుకే చెట్టు మీద తొంగి తొంగి దొంగలాగా యేసు ప్రభు, పరిశుద్ధుడైన యేసు ప్రభుని చూస్తున్న ఆ జక్కని పిలిచినాడు, నువ్వు రా కిందికి, నేను నీతో బస చేయవలను. అంటే జక్కయ్యని చిన్నప్పటి నుండి చూసినారు కదా ఆ వీధిలో వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా మన వీధిలో కానీ, మన ఏరియాలో కానీ, మన పేటలో కానీ ఒక అల్లరిగా తిరిగే వ్యక్తిని ఎవరైనా చూస్తే, నన్నే చిన్నప్పటి నుండి చూసినారు, అల్లరోడు వాడు అది ఇది అని ఒకటి ఉంటుంది కదా, ఒక ముద్ర ఉంటుంది కదా సమాజంలో. అట్లాగే జక్కయ్య మీద కూడా ఒక ముద్ర ఉండేది. ఏంటి? లంచగొండి, ఆడొక దుర్మార్గుడు, ఆడొక పాపి. ఆ మనుషుల అభిప్రాయమును బట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమని అనుకుంటున్నారంట, ఏంది ఈ యేసు ప్రభు పాపి అయిన జక్కయ్యతో బస చేయాలంటాడు, ఆయన ఇంటికి వెళ్ళి తినాలంటాడు, ఏంది అని ఇంతకీ నిజంగా ఈయన యేసుప్రభేనా, ఆయనతో బస చేయడం ఏంది, ఆయనతో తినడం ఏంది అని పక్కనున్న వాళ్ళు సనుక్కుంటున్నారు. సనుక్కున్న జక్కయ్యతో పాటు ఉంటున్న సమాజమే, జక్కయ్యతో పాటు రోజు చూస్తున్న సమాజమే, రోజు తిరుగుతున్న సమాజమే, పక్కన పలకరిస్తున్న వాళ్ళే, జక్కయ్యతో పాటు ఉన్న వాళ్ళే ఏమని అనుకుంటున్నారు అతన్ని బట్టి? పరిశుద్ధుడైన యేసు ప్రభు ఆయనతో బస చేయడం ఏందయ్యా, ఇది విచిత్రం. ఇప్పుడు ఈ సమాజంలో మనం చూస్తున్నది ఏంటంటే, నీ పక్కన నా పక్కన ఉన్న వాళ్ళే గోతులు తవ్వుతారు. మళ్ళీ అలాంటి వాళ్ళు చర్చికి రావడం లేనిది, ప్రతిరోజు చర్చితోనే వాళ్ళ ఉదయకాలం ప్రారంభిస్తారు, ప్రతిరోజు దేవునితోనే వాళ్ళ దినాన్ని ముగిస్తారు. ఇంక్లూడ్ విత్ మీ, నాతో పాటుగా మనమంతా దేవునితోనే దినాన్ని ప్రారంభించే వాళ్ళమే, మనమంతా దేవునితోనే దినాన్ని ముగించే వాళ్ళమే. అయితే మన మనస్సులో, మన ఆలోచనలో ఏముంటుందంటే ఎప్పుడు ఎల్లప్పుడూ ఎదుటోని గురించే సనుగులు, ఎదుటి వారి గురించే సనుగులు. ఇదా ఆత్మీయమైన విషయం? ఇదా నువ్వు నిత్యం జీవంలోకి తీసుకువెళ్ళే ఈ క్రియ నిన్ను నిత్య జీవంలోకి తీసుకెళ్తుందా? ఈ ఆలోచన, ఈ మనస్సాక్షి నిన్ను నిత్య జీవంలోకి తీసుకెళ్తుందా? ఇలా ఉంటే ప్రవేశిస్తాడా? ప్రవేశించలేం కదా. అందుకే సామెతల గ్రంథము 13వ అధ్యాయం 14వ వచనం.
జనుల జ్ఞానుల ఉపదేశము జీవపు మూట అంట. జక్కయ్యకు ఆ మాట జీవపు మూటగా వినిపించింది. అయ్యా జక్కయ్య, నేను నీతో బస చేయాలయ్యా. దాని కింద ఒక వచనం ఉంది, చదవండి. అది మరణ పాశంలో నుండి విడిపించును. జక్కయ్య ఒకవేళ ఆ రోజు చెట్టెక్కి పరిశుద్ధుడైన యేసు ప్రభుని చూడకపోతే మరణించి పాతాళంలో నెట్టివేయబడము. అది ఎక్కడి నుంచి తప్పింది జక్కయ్యని? మరణ పాశంలో నుండి తప్పించింది. యేసు ప్రభు మాట విని దిగి వెంటనే వచ్చి నా ఆస్తిని అమ్మి, యేసు ప్రభు చెప్పలే, మొదటి ధనవంతునికి చెప్పినాడు చూడు, నీ ఆస్తిని అమ్మి బీదలకి అని చెప్పినాడు చూడు, అలాగే జక్కయ్య చెప్పలే. చెప్పకముందే అయ్యా నా ఆస్తిలో అమ్మి బీదలకు సగము అమ్మి వేస్తా, నేను రెండంతలు తీసుకుని ఉంటే నాలుగంతలు చెల్లిస్తా అని వెంటనే ఆయన రక్షణ మనసుతో, ఆత్మీయమైన విషయంతో ఆ రోజే తన మనసులో తీర్మానం తీసుకొని వెంటనే వెంటనే పశ్చాత్తాపడి వెంటనే మారు మనసు చెంది నా ఆస్తిని సగం బీదలకు అమ్మేస్తా అన్నాడు. అతను ధనవంతుడే, ఇతను ధనవంతుడే, ఇతనుకు అతనుకు తేడా ఏంటి? ధనం మీద అతనికి ఆశ ఉంది, ఇతను కూడా ధనం మీద ఆశ ఉంది. ఏ ధనం? అక్కడ ఏ ధనం ఇస్తా అన్నాడు? నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము, నేను నీకు పరలోక రాజ్యంలో ధనము సమకూర్చబడును. ఈ జక్కయ్య పరలోక రాజ్యంలో ధనం సమకూర్చుకోవడానికి సిద్ధమైనడు కాబట్టి ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చాడు. ఆస్తిని బట్టి కాదు, కానీ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఆస్తిని బట్టి కాదు, అంతస్తుని బట్టి కాదు. జక్కయ్య జీవితంలో ఆ క్షణం ఏం జరిగిందంటే మారుమనసు వచ్చింది. యేసు ప్రభు మాట్లాడిన వెంటనే మారుమనసు వచ్చింది. వచ్చిన వెంటనే అతను తన ఆస్తిని అమ్మి బీదలకి ఇచ్చినాడు. అట్లాగే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 27వ వచనంలో కూడా అద్భుతమైన మాట ఉంటుంది ఒకటి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు జీవపు ఊట, అది మరణ పాశంలో నుండి తప్పించును. ధనము పరలోక ధనము సమకూర్చబడినప్పుడు, పరలోకంలో నీకు నాకు ధనం సమకూర్చబడినప్పుడు ఏంది ఆ పరిపూర్ణత అంటే దేవునితో నిత్య జీవంలో ప్రవేశించడానికి సిద్ధమయ్యే వారిగా ఉంటాం. లేదు నాకు ఈ ధనమే, ఈ సర్వమే, ఇదే సర్వం, ఇదే నా బలం, ఇదే నా జీవం, ఈ భూమి పైన ఉన్నదే నా ఆస్తి, ఈ భూమి పైన ఉన్న నా భర్తనే నా సర్వం, నా భార్యనే నా సర్వం, నా పిల్లలే నా సర్వం, నా ఆస్తే నా బలం అని నువ్వు నేను ఎంతకాలమైతే మనసులో సింహాసనమేసి ధనానికి, భర్తకి, భార్యకి, పిల్లలకి, లోక వ్యవహారాలకి, పొలిటికల్ పార్టీలకి, రాజకీయ పార్టీలకి ఎప్పుడైతే మనిషి మనసులో పీఠమేసి కూర్చోబెడతామో అంతవరకు కూడా నిత్య జీవంలో ప్రవేశించలేం. ఇట్లే ఎంతమంది అయినా చెప్పని, ఎంతమంది అయినా సువార్త చేయని, నాకు తెలిసి బహుశా రెండవ రాకడ తదనంతరము మోషే గారు వచ్చి బోధ చేసినా కూడా కొన్ని హృదయాలు మారవేమో అనిపిస్తుంది. క్రైస్తవ సమాజం అట్లుంది. మరి ఎదురు హిందువులైన గేలి చేస్తున్నారు యేసు ప్రభుని. బైబిల్ ఎవరు గేలి చేస్తున్నారు? అన్యజనులు. ఎవరిని బట్టి? మనల్ని బట్టి. క్రైస్తవులు అంటే చర్చికొచ్చే వాళ్ళు కాదు, చర్చికొచ్చే వాళ్ళు మాత్రమే కాదు. హృదయం మంది ఎవరైతే విశ్వసిస్తూ నేను చర్చికి వెళ్ళినా వెళ్ళకపోయినా నా దేవుడు నాలో ఉంటాడు అనే భ్రమలో ఉంటారు చూడు, వాళ్ళకు కూడా ఈ మాట. లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం 30వ వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేములో నుండి వేరొక పట్టణంకు దిగి వెలుచుండగా దొంగల చేత చిక్కెను. 31వ వచనం నుండి చదువుకుందాం. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవలో వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూసి ప్రక్కగా పోయెను. అలాగనే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనె ద్రాక్షారసంను పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని ఒక పూట కుళ్ళువాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు 2 దేనారములు తీసుకుని ఆ పూట కుల్లవానికి ఇచ్చి అతను పరామర్శించుము, నీకేమైనను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పిన. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒక వ్యక్తి, ఒక మనుష్యుడు యెరూషలేం పట్టణంలో నుండి కింద ఉండే గ్రామాలకు ప్రయాణమై వెళ్తున్నాడు. బహుశా ఆయన ఏదైనా ధనం చేత కానీ ఒక విలువైన వస్తువుల చేత కానీ సంచిలో పెట్టుకొని వెళ్తున్నాడేమో. మధ్యలో దారి మధ్యలో దొంగలు అతన్ని కొట్టి పడేసి వెళ్ళిపోయినారు. ఆ దారిలోనే లేవీయుడు, యాజకుడు, సమరయుడు అని ముగ్గురు వ్యక్తులు వెళ్తూ వచ్చినారు ఆ దారిలో. యాజకుడు చదవండి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెల్లుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా ఎట్లా పోయినాడంట? పక్కగా పోయినాడు. అంటే ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఇతన్ని ఇక్కడ ఎవరో అతన్ని కొట్టి పడేసి వెళ్ళిపోయినారు. యాజకుడు అనే వ్యక్తి ఆ దారిలోనే వెళ్తున్నాడు. అతన్ని చూసినాడు, కానీ అతని దగ్గరికి వెళ్లకుండా పక్కగా వెళ్ళిపోయినాడు. ఈయన యాజకుడు. ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఇతని పేరు యాజకుడు. ఇంకో వ్యక్తి లేవీయుడు. చదవండి 32వ వచనం. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటకు వచ్చి చూచి పక్కగా పోయాను. ఇతను కూడా అదే దారిలోనే వచ్చినాడు. ఇక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయింది, ఓహో రక్తం కారుతుంది, దెబ్బల పాలైనాడు, ఎవడో కొట్టిపోయినాడు, ఓకే మన పని మనం చూసుకుందాము అని వెళ్ళిపోయినాడు. ఇతని పేరు లేవీయుడు. ఇతను రెండో వ్యక్తి. మూడో వ్యక్తి అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతని మీద అతని పడి ఉన్న చోటు చూచి, అతనిని చూచి అతని మీద జాలిపడి అతని దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకొని పోయెను. ఇంకో వ్యక్తి వచ్చినాడు అలాగే అదే దారిలోనే. ఇతని పేరు సమరయుడు. ఆ సమరయుడు యాక్సిడెంట్ అయిన ఆ వ్యక్తిని, దొంగల చేత కొట్టబడిన ఆ వ్యక్తిని చూసినాడు. చూసి ఆగినాడు. ఆగి అతను కూడా ఎవరో కొట్టిపోయినారు, నాకేం అవసరం, నాకు లేని నా సమస్యలు నాకే దండిగా ఉన్నాయి, నేను ఎందుకు పట్టించుకోవాలి ఈ విషయాన్ని అనుకోకుండా ఆగినాడు. చూసినాడు. చూసిన వెంటనే అతన్ని పరామర్శించి బహుశా నీళ్లు దాపి అతని గాయాలకు ద్రాక్షారసము అంటే ఒక మందు లాంటిది పూసి అతని వాహనం మీద ఎక్కించుకుని పూటకుల్లవాడు అంటే డాక్టర్ దగ్గరికి లేదా నాటు వైద్యం చేసే వ్యక్తి దగ్గరికి తీసుకెళ్ళి అతనితో వైద్యం చేయించిన తర్వాత అతని డబ్బులు కూడా ఇతనే కట్టి.